బాగున్నారా?
బాగున్నాను నేను, మీరు బాగున్నారా?
బాగున్నాం స్వామి. జగద్గురు శ్రీ మద్విరాట్ పోతులు వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానానికి తేదీలు భాష్యం గతంలో మీరు అందించున్నారు. ఏ నిమిషానికి ఏం జరగబోతుంది, ఏ రోజు ఏం జరగబోతుందని మనం గతంలో కూడా డిబేట్ కూడా పెట్టుకుందాం.
అవును.
2024కి 24, 25కి నెల్లూరు మునుగుతుంది, విజయవాడ
క్రోధినామ సంవత్సరంలో, క్రోధినామ సంవత్సరం అంటే 2024, 25.
కొన్ని.
ఇంకొక రేపు ఉగాది వచ్చే లోపల జరుగుతుంది అది.
స్వామి జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కాలజ్ఞానము 3,32,000 తాళపత్ర గ్రంథాలు రచించారు.
అది ఉన్నాయి. స్వామివారు వారసినట్లో 3,32,000 గ్రంథాలు బనగానపల్లిలో ఆ చింత చెట్టు ఆ మాను కింద ఉన్న ఆ కాలజ్ఞానం ఆ పాపరలో ఉన్నాయి. రేపు అవి వీరభోగ సంతరాయల వారు వచ్చి తీస్తారు, బహిరంగపరుస్తారు. ఈ లోపల జరిగే సంఘటన ఏమన్నా ఎవరన్నా సిద్ధపురుషులు కలిస్తే కాస్త అమెండ్మెంట్ ఇవ్వగలరు. కానీ ఒకసారి కాలజ్ఞానం బయటకు, బనగానపల్లిలో ఉన్న కాలజ్ఞానం ఆ గ్రంథాలు బయటికి తీసిన తర్వాత ఏ సంఘటన కూడా అమెండ్మెంట్ చేయటం కానీ, పోస్ట్ పోన్ చేయటం, రద్దు చేయటం కానీ కుదరదు.
మీ భాష్యం ప్రకారంగా 1965లో వీరబ్రహ్మేంద్ర స్వామి వారు జన్మించారని చెప్పున్నారు.
వీరబ్రహ్మేంద్ర స్వామి వారు శ్రీ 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 వీరభోగ సంతరాయల వారుగా 1965లో జన్మించారు.
మీ భాష్యం ప్రకారమే 9/9/9/2009
నా దాని ప్రకారమే 2009 ఆ రోజు నుంచే శ్రీ వీరభోగ శ్రీ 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 వీరభోగ సంతరాయల వారు దుష్ట శిక్షణ శిష్ట రక్షణ ప్రారంభించారు.
మీ భాష్యం ప్రకారమే 1999, 2000 కరువు కాటకాలు చిత్ర వ్యాధులు వస్తాయని
అవును, అప్పటి నుంచే ప్రపంచవ్యాప్తంగా కరువు కాటకాలు కానీ చిత్ర విచిత్రమైన వ్యాధులు అనేది మొదలైనవి.
మీ చెప్పిన భాష్యం ప్రకారం 13 ఏప్రిల్ 2000 కనకదుర్గ దేవాలయము
ఆ రోజున స్వామివారు దర్శనం చేసుకున్నారు, కనకదుర్గమ్మ వారిని దర్శనం చేసుకున్నారు.
వివాహం కూడా అప్పుడే చేసుకున్నారని మీ భాష ప్రకారం చెప్పున్నారు.
ఆ సంవత్సరంలోనే వివాహం అయింది. ఆ సంవత్సరంలోనే వివాహం జరిగింది స్వామివారికి.
స్వామి ఇంకొకటి, కడప ఖాళీ అయ్యాను, హీరో ఏమో మందులు వచ్చాను అని మీ భాష ప్రకారం
కడప ఖాళీ అయ్యాను, బద్వేలు బస్తీ అయ్యాను అనేది నానుడి స్వామివారి వాక్కు కూడా. అదేంటంటే కడప చుట్టుపక్కల యురేనియం గనులు తవ్వుతున్నారు.
బహుశా అది కావచ్చు, ఇంకేదన్నా కావచ్చు, ముడి అణుబాంబులు కానీ ఏదన్నా ఏదో జరిగి విస్ఫోటనం లాంటిది, అణువిచ్ఛేదం లాంటిది జరిగి కడప మొత్తం సర్వనాశనం అయిపోతుంది. ఆ నగరాన్ని ఖాళీ చేస్తారు.
మీ భాష ప్రకారం సునామీ అని చెప్పి సునామీ కూడా వచ్చునని చెప్పినారు.
అది 2002 భవిష్యత్తులో సునామీ ఒకటి వస్తుంది. ఒకటి వచ్చి వెనక్కి వెళ్ళి సముద్రం 80 మైళ్ళు వెనక్కి వెళ్తుంది.
ఉగాది 9 4వ నెల 2025 ధ్యానం శ్రీ వీరభోగ వసంతరాయలు వస్తారని మీరు భాష ప్రకారంగా పొందిపోతున్నారు.
2000
2000 ఉగాది 9 4వ నెల 2005 ధ్యానం
ధ్యానంలో ఆ రోజు నుంచి, ఆ 2005 ఉగాది నుంచే స్వామివారిని ధ్యానంలో కానీ సూక్ష్మ శరీరంగా కానీ చూడగలగటం, లేదా స్థూల శరీరంగా కానీ చూడటం అనేది సంభవం అవుతుంది అప్పటి నుంచి.
మీరు భాష ప్రకారమే కృష్ణా గోదావరి మధ్య రక్తపాతము వేర్లైపోతుంది.
జరుగుతుంది. కృష్ణా గోదావరి మధ్య రక్తపాతం అనేది ఒకటి తెలంగాణ మూలంగా జరుగుతుంది. తెలంగాణ అనేది నా దృష్టి ప్రకారం ఇప్పటికీ పరిపూర్ణమైన తెలంగాణ కాదు. అది కొన్ని కర్ణాటకలోను, కొన్ని మహారాష్ట్రలోను, కొన్ని వీటిలోనూ కలిపి ఉన్నాయి. అవి తిరిగి తీసుకోవాలని చెప్పిన ఉద్యమం ఇంకొకటి లేస్తుంది. లేదా తెలంగాణలోనే ఇంకొక పార్టీని సపరేట్ రాష్ట్రం చేయాలని చెప్పి నేను ఇది అవుతుంది. అది గోదావరికి కృష్ణకి మధ్యలో జరుగుతుంది ఒకటి. రెండోదేమో మత కల్లోలాల మూలంగా జరుగుతుంది.
ఇంకోటి 26/12/2011 పట్టాభిషేకం అని చెప్పినారు.
స్వామివారి పట్టాభిషేకం జరుగుతుంది. స్వామివారి పట్టాభిషేకం శ్రీశైలంలో జరిగింది. వీరభోగ సంతరాయల వారి
ప్రపంచ థర్డ్ వార్, మూడో ప్రపంచ యుద్ధము 2046లో కుంభరాశికు 45లో, అదే 2045లో 46లో మూడో ప్రపంచ యుద్ధం వచ్చానని చెప్పున్నారు.
ప్రపంచ యుద్ధం, మూడో ప్రపంచ యుద్ధం 2045, 45, 46లో అప్పుడు గురువు కుంభరాశిలో ఉంటాడు. అప్పుడు గురువు కుంభరాశిలో ఎలా ఉంటాడంటే, ఈ లోపల ఏం జరుగుతుంది, 2035 నుంచి గురువు సంవత్సరానికి 3 రాశులు మారుతాడు. కాబట్టి అది క్యాలిక్యులేషన్ కష్టం. 2045 తర్వాత గురువు కుంభరాశిలో ఉండగా 46లో కావచ్చు, ఇంకెప్పుడన్నా కావచ్చు, అప్పుడు మూడో ప్రపంచ యుద్ధం అంతం అవుతుంది.
శ్రీశైలం 2012 2013 భక్తులతో మాట్లాడతాడని ఫైర్
అది జరిగింది. రెండోది భ్రమరాంబ అమ్మవారి గుడిలో కూడా మంటలు పొగలు వచ్చినాయి. రెండు
యాగంటి కూడా.
యాగంటి గుర్తులేదు నాకు, డేట్ గుర్తులేదు. శ్రీశైలం మాత్రం జరిగింది. అది స్వామివారు ఇద్దరితో మాట్లాడటం, వాళ్ళు శివైక్యం చెందటం కూడా జరిగింది.
కంచి కామాక్షమ్మ.
కంచి కామాక్షమ్మ వారికి ఏదో అపచారం జరిగి అమ్మవారు కోపగించటం మూలంగా ఆ అమ్మవారు కోపగించడం మూలంగా దక్షిణ దేశంలో ఉన్న దొరలకి, అంటే రాజులు, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, లేదంటే మన చీఫ్ మినిస్టర్లు, దక్షిణాది చీఫ్ మినిస్టర్, ముఖ్యమంత్రులకు కానీ, వాళ్ళతో పాటు ప్రజలకు కూడా చాలా ఉత్పాతం జరుగుతుంది. అమ్మవారికి అపచారం జరుగుతుంది. దాని ఎఫెక్ట్ అది.
నకిలీ వీరభోగ వసంత అంటే చెప్పుకుంటున్నారు స్వామి ఈ మధ్యకాలంలో.
నాకు వీరభోగ సంతరాయల వారు మేమే అని చెప్పని చెప్పుకున్న వాళ్ళు, మేమే అని చెప్పని చాలా మంది వచ్చారు.
మేమని
వచ్చారు కానీ వాళ్ళకి ఆ స్వామివారి స్వయంగా దండించడం మూలంగా నేను అనుకోవటం, వాళ్ళు తీవ్రమైన అనారోగ్యంతో కాలం చేశారు.
గోవద శ్రీశైలం యాగంటి కుంభకోణంలో
యాగంటి, శ్రీశైలం, ఇంకా మిగతా కొన్ని ప్రదేశాల్లో గోవధ జరుగుతుంది.
ఆ ప్రాంతంలో.
ఆ గోవధ జరిగిన తర్వాత గోవధ చేసిన వాళ్ళని హిందువులు తీసుకొచ్చి అదే చోట వాళ్ళని బలిస్తారు. ఎవరైతే గోవధ చేశారో ఆ వర్గం వాళ్ళని లేదా ఆ మతం వాళ్ళని తిరిగి వీళ్ళు హిందువులు బలిస్తారు అక్కడ. తిరుమల చెప్పండి.
తిరుమల మూల విరాట్ 120 దేవాలయాలు, 120 దేవాలయాలు
120 తిరుపతులు పాడుబడాను, ధ్వంసం అయ్యానని చెప్పనని బ్రహ్మంగారికి శ్రీ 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 వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానంలో చెప్పుకోదగ్గ ఇది అది.
పాడు
దానికి దృష్టాంతాలు ప్రస్తుతము మనకి కనిపిస్తూనే ఉన్నాయి. ఈ దేవాలయం ఏంటంటే ఆ దేవాలయం మాదని చెప్పనని ఈ వక్ఫ్ బోర్డు కానీ ఇది కానీ ఇది అవుతుంది.
కర్ణాటక.
రెండోది ఇవన్నీ మేము ధ్వంసం చేస్తామని చెప్పని వీళ్ళు అంటుందండి. 120 దివ్య తిరుపతులు అంటే దేశవ్యాప్తంగా ఉన్న వైష్ణవ క్షేత్రాలన్నీ ధ్వంసం అవుతాయి ఈ ముస్లిమ్స్ మూలంగా.
ఇప్పుడు ఇంకొకటి
తిరుమల కూడా ధ్వంసం అయ్యి అక్కడ మ్లేచ్చులు ఆడిపాడటం వల్లంగా, రెండోది అక్కడ ఉన్న ధ్వజస్తంభం బాంబు దాడికి గురి కావటం మూలంగా ఆ తిరుమల ధ్వంసం అయిపోయి స్వామివారి మూల విరాటు బ్రహ్మంగారి మఠం అంటే కందిమల్లయ్యపల్లికి చేరుకుంటుంది.
కృష్ణా నది 14 నగరాలు,
కృష్ణానది వరదల వల్ల
కనకదుర్గమ్మ తల్లి దొంగతనం, ముక్కుపుడుక
14 నగరాలు కొట్టుకుపోతాయి. అది ఆ 14 నగరాలు కొట్టుకుపోయి చివరిలో అమ్మవారి ముక్కు పుడక అంటుకుంటుంది.
దొంగతనం, కందిమల్లయ్యపల్లె ఆర్థిక రాజధాని అవుతుందని.
అది నేను కాలజ్ఞానంలో లేదు, కందిమల్లయ్యపల్లి ఆర్థిక రాజధాని అవుతుందని నేను ఊహించాను. ఎందుకని చెప్పానంటే పర్వతానం అంటే శ్రీశైలంలో 4 సముద్రాల మధ్య ధనం చేరుతుందంటారు. అట్లానే బద్వేలు బస్సు అయ్యాను ఈ నామడాల పట్నం అవుతుంది అన్నారు కాబట్టి అప్పటికి బాంబే, ముంబై అనేది బాంబుల దెబ్బకి ఇది అవుతుంది కాబట్టి రిజర్వ్ బ్యాంక్ హెడ్ క్వార్టర్స్ దగ్గర నుంచి అన్ని ఇక్కడికి చేరుకుంటాయి.
నా
కోద్రి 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 నామం క్రోధి క్రోధి నామ ఆనగొంద మారుతుందని
కోద్రి కాదు, క్రోధి. క్రోధినామ సంవత్సరం నుంచి ఢిల్లీని తరలించాలని, ఢిల్లీని దేశ రాజధానిగా తీసేసి ఆనెగొంది అంటే హంపి కర్ణాటకలో ఉన్న హంపి పక్కన ఉన్న ఆనెగొందిని దేశ రాజధానిగా చేయాలనే తలంపు భారత ప్రభుత్వానికి వస్తుంది.
ఆనగొంది
దానికి మారతారు కూడా.
తలకిందులుగా 2/8/2027 సూర్యగ్రహణంలో సూర్యనారాయణ స్వామి రావతులు వస్తున్నారని
2/8/2027 సూర్యగ్రహణం జరుగుతుంది. ఆ సూర్యగ్రహణం రోజు ఆ సూర్యుడిలో సూర్యుడు కనిపిస్తాడు మీకు సశరీరంగా. సూర్యనారాయణమూర్తి దర్శనం జరుగుతుంది.
15 తేదీ 3వ నెల 2035 విశ్వరూపం అంటే ఏంటి స్వామి
2035 2/15 స్వామివారు శ్రీ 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 వీరభోగ సంతరాయల వారు తమ విశ్వరూపం చూపిస్తారు.
ఎలా?
ఇప్పుడు తన విరాట్ విశ్వరూపాన్ని చూపిస్తారు. విశ్వరూపం చూపించడం ఏం చెప్పంటే ఆ రోజున అర్జునుడికి కృష్ణుడు ఎలా చూపించాడో అని చెప్తున్నారు, అలా విశ్వరూపం చూపిస్తాడు. తానే సృష్టి ఇది ఇది అని చెప్పంటూ తాను స్థితికారకుడినని అని చెప్తూ తన యొక్క విశ్వరూపాన్ని చూపిస్తారు. అలానే 30 మార్చి
33వ తేదీ 2035కి మత సంగ్రామం అని చెప్పున్నారు స్వామి భాష్యంలో.
30/3/2035 కల్లా హిందూ ముస్లిము, హిందువులు వర్సెస్ ముస్లింలు, హిందువులు వర్సెస్ క్రిస్టియన్స్, హిందువులు అగ్రవర్ణాలు వర్సెస్ దళితులు, వీళ్ళ మధ్య యుద్ధం జరుగుతుంది. అంతర్యుద్ధం జరుగుతుంది, బీభత్సంగా జరుగుతుంది, ఈ లోపలే జరుగుతుంది. అయితే ఆ మహామత సంగ్రామానికి స్వామివారు స్వయంగా సారథ్యం వహిస్తారు.
ఆనందనామ సంవత్సరము.